హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets కార్పొరేషన్ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. ప్రతి సూచికను కొంచెం ముందుకు పరిశీలిద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు ప్రశ్నలో ఉన్న కార్పొరేషన్ యొక్క అన్ని సూచికలను జాగ్రత్తగా చూడవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Axsome Therapeutics I N C, ticker A X S M. ఈ సమీక్ష మే ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ప్రస్తుత డేటాను ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets company Axsome Therapeutics ఉపవర్గానికి చెందినది. న్యూరో అరవై నాలుగు కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను పరిశీలిస్తాము. కంపెనీ ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో ఎనిమిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు ఒకటి పాయింట్ ఆరు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి ఎనిమిది పాయింట్ ఐదు పాయింట్లు. Axsome Therapeutics I N C company షేర్ల ధరల కదలికను పోల్చడం. Axsome Therapeutics I N C మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. Axsome Therapeutics ముప్పై నాలుగు పాయింట్ ఐదు శాతం మార్పును చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఒక వెయ్యి నూట ఇరవై మూడు పాయింట్ ఆరు శాతం. Company market capitalization Axsome Therapeutics I N C విలువ ఐదు డాలర్ల పదిహేడు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ అరవై ఏడు బిలియన్ డాలర్లు. కంపెనీ పుస్తక విలువ ఐదు సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. ఇరవై తొమ్మిది డాలర్లు బిలియన్ల ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్తో మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Axsome Therapeutics I N C market capitalization assessment విషయంలో ఉపవర్గంలో ఏడు పాయింట్ ఏడు నాలుగు తొమ్మిది శాతం, పుస్తకం విలువ సున్నా పాయింట్ ఒకటి ఆరు తొమ్మిది శాతం. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా చెడు మైనస్ ఒకటి పాయింట్. సంస్థ యొక్క అప్పులు సున్నా ఒకటి తొమ్మిది ఐదు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు ఆర్థిక బాధ్యతలు మూలధనంలో మూడు వందల తొంభై శాతం.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గం సున్నాలో సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ ధర మరియు లాభ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ రెండు వందల డెబ్బై ఎనిమిది డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల అంచనా లాభం ప్రాథమిక ఎనభై ఐదు మిలియన్ డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి పన్నెండు. ఉపవర్గం యొక్క సగటు నాలుగు పాయింట్ రెండు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నాలుగు వందల ముప్పై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ మైనస్ అరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు మైనస్ పదహారు పాయింట్ నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగిన మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా నాలుగు పాయింట్ రెండు ఒకటి తొమ్మిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఎనభై నాలుగు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం ఏడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు వేల డాలర్లు మరియు ఉపవర్గానికి నాలుగు వేల నూట ఇరవై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం యొక్క పరిమాణం మైనస్ నాలుగు వందల ఏడు పాయింట్ మూడు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో మైనస్ నూట అరవై పాయింట్ నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం ఆరు మూడు మూడు కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గం తొమ్మిది వందల డెబ్బై ఏడు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయగల మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం పది పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గానికి సగటు ఐదు పాయింట్ ఏడు శాతం.
సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది. Axsome Therapeutics ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు యాభై ఆరు శాతం. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు నూట ఐదు డాలర్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు నూట డెబ్బై ఎనిమిది డాలర్లు. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికకు వెళ్దాం. దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సూచన వ్యవస్థ ద్వారా ఈ సీజన్లో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితాల ఆధారంగా Axsome Therapeutics ఐఎన్సి స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు నూట ఐదు డాలర్ల ఏడు సెంట్లు చొప్పున అమ్మకపు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. సంస్థ యొక్క అంచనా మూల్యాంకన ప్రమాణాలను ఉపయోగించి చేయబడుతుంది. అకిమ్ యొక్క సూచిక టేక్ ప్రాఫిట్ తొంభై ఒక్క పాయింట్ ఏడు మూడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు ఒకటి వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ ఇరవై ఆరు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ పూర్తయిన తర్వాత డీల్ ఆటోమేటిక్గా ముగుస్తుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఎస్యుపిఎన్ ప్రధాన కొనుగోలు ఆర్డర్ అవుతుంది. ప్రధాన ఆర్డర్ వీడియో ఇప్పటికే ఈ ఛానల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets మీరందరూ నిజంగా మొత్తం గ్రహం మీద ఉత్తమ ప్రేక్షకులు.